ఆస్ట్రేలియాలో ఓ మహిళకు వింత అనుభవం ఎదురైంది. తాను ఆర్డర్ చేసిన టేక్ అవే సూప్ కంటైనర్ అడుగున ఇంకా పనిచేస్తున్న స్థితిలో ఉన్న ఒక మొబైల్ ఫోన్ కనిపించడంతో ఆమె షాక్కి గురయ్యారు. ఈ సంఘటన అడిలైడ్లో చోటు చేసుకుంది. అడిలైడ్లో నివసించే శ్రద్ధ అనే మహిళ గత వారం ఓ హాట్ పాట్ టేక్ అవే shop నుంచి నూడిల్స్ సూప్ ఆర్డర్ చేశారు. కొంత అక్కడే తిని మిగిలినది ఇంటికి తీసుకెళ్లారు. ఇంట్లో ఆ హాట్ పాట్ తింటుండగా కంటైనర్ అడుగున ఏదో తేడాగా అనిపించింది. న్యూయార్క్ పోస్ట్ నివేదిక ప్రకారం ఈ విషయాన్ని శ్రద్ధ స్వయంగా ఓ టిక్ టాక్ వీడియోలో పంచుకున్నారు. అది కాస్త వైరల్గా మారింది. నేను కంటైనర్ అడుగున గరిటెతో తీస్తుంటే ఏదో వింతగా తగిలింది అని ఆమె వీడియోలో తెలిపారు. ఇంకాస్త లోతుగా చూడగా కంటైనర్ అడుగున పనిచేస్తున్న ఫోన్ కనిపించింది. సూప్లోంచి ఫోన్ను బయటకు తీసినప్పుడు దాని స్క్రీన్పై టెంపరేచర్ వార్నింగ్ కనిపించిందని, సాధారణంగా పరికరాలు వేడెక్కినప్పుడు ఇలాంటి హెచ్చరిక వస్తుందని ఆమె చెప్పారు. ఆశ్చర్యకరంగా ఈ ఘటనపై శ్రద్ధ రెస్టారెంట్పై ఆగ్రహం వ్యక్తం చేయలేదు. నేను వెంటనే రెస్టారెంట్కి ఫోన్ చేసి నా హాట్ పాట్లో ఓ ఫోన్ దొరికింది అని చెప్పాను. దానికి వాళ్ళు ఓ అవునా, మా చెఫ్స్లో ఒకరి ఫోన్ కనబడట్లేదు అన్నారు అని శ్రద్ధ వివరించారు. వాళ్ళు పదే పదే క్షమాపణలు చెప్పారు. నేను పర్వాలేదు, నేను దాన్ని తిరిగి తీసుకొస్తాను అని చెప్పాను. తప్పులు ఎవరైనా చేస్తారని చెబుతూ ఆమె రెస్టారెంట్ పేరును వెల్లడించలేదు. పొరపాటున చెఫ్ తన ఫోన్ను టేక్ అవే కంటైనర్లో పెట్టి ఉంటారని, అది నల్లగా ఉండటం వల్ల ఆహారం ప్యాక్ చేసిన వ్యక్తి దాన్ని గమనించి ఉండకపోవచ్చని శ్రద్ధ వివరించారు. రెస్టారెంట్ క్షమాపణ చెప్పిన తీరు, అందించిన పరిహారం పట్ల తాను సంతృప్తిగా ఉన్నానని ఆమె తెలిపారు. నేను హాట్ పాట్ కోసం మొదట $35 చెల్లించాను. వాళ్ళు నాకు $50 తిరిగి ఇచ్చారు. అంతేకాకుండా చెఫ్ మీరు తదుపరిసారి వచ్చినప్పుడు చెప్పండి, మీకు ఉచితంగా హాట్ పాట్ ఇస్తాను అని చెప్పారు అని శ్రద్ధ పేర్కొన్నారు. ఈ ఘటనపై శ్రద్ధ ఇంత ప్రశాంతంగా స్పందించడం చూసి కొందరు టిక్ టాక్ యూజర్లు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. మీరు జీవితాంతం ఉచితంగా హాట్ పాట్ అడగాల్సింది అని ఒక యూజర్ కామెంట్ చేయగా, దేవుడి దయ వల్ల మీరు దాన్ని వేడి చేయలేదు అని.